లిక్కర్ స్కామ్ వ్యవహారంలో సిట్టు మరింత లోతైన విచారణ చేస్తుందా? మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఇంటికి సంబంధించి అక్కడ కొన్ని తనిఖీలు చేశారు అనేది, ఆయన వ్యాపార సంస్థలకు సంబంధించి మొత్తం తనిఖీలు చేశారు సిట్టు, అందులో చాలా కీలక సమాచారాన్ని సేకరించారు అనేది పత్రికలు రాసుకొచ్చినాయి. ఆ కీలక సమాచారం ఏంటి అనేది. ఆ తర్వాత సజ్జల భార్గవ రెడ్డిని కూడా ఇందులో లాగారు, ఆయన కూడా ఇంకా అరెస్ట్ చేయబోతున్నారు అనే సంకేతాలు, ఆయన కూడా ఒక నిందితుడిగా ఇందులో పేర్కొనబోతున్నారు అనేది ఒకటి. ఇప్పుడు తాజాగా లిక్కర్ స్కామ్ లో వైఎస్ అనిల్ రెడ్డి పిఏని అందులో సంబంధాలు ఉన్నాయి అనేది, ఆయనతో పాటు ఎవరు ఆయన దేవరాజునట, ఆయనతో పాటు ఇప్పుడు వైఎస్ అనిల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఆర్థిక వ్యవహారాలన్నీ ఈయనే చూసుకున్నారు అనేది. అంటే jagan ని లిక్కర్ స్కామ్ లో టచ్ చేయడానికి దారులు వెతుకుతున్నారా, లేదంటే లిక్కర్ స్కామ్ లో ఇంకా చాలా మంది వ్యక్తులే అరెస్ట్ కాబోతున్నారు, ఈ స్కామ్ ఎంతటితో అవ్వలేదు అనేది ఏమన్నా సిట్ చెబుతోందా? ఏం జరగబోతోంది? ఈ నాలుగు రోజుల పరిణామాలు చూస్తే లిక్కర్ స్కామ్ వ్యవహారం నిజంగా అంత లోతుగా విచారణ జరుగుతుందా, ఇందులో ఏమన్నా రాజకీయ కోణం ఉందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. సరే, ఒక రకంగా ఇంకా అంతా అయిపోయింది. మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఆ సజ్జల అంటే అప్పుడు సజ్జల భార్గవ రెడ్డి గారి పేరు రాలేదనుకోండి, ఇక నేరుగా jagan అరెస్ట్ చేసేస్తారేమో ఇవాళ రేపు అనుకుంటే మళ్ళీ అది అంటే కొత్త మలుపులు ఏమన్నా తిరుగుతోందా, లేదంటే ఇంకా లోతుగా వీళ్ళు చెప్తున్నట్టు సిట్టు విచారణలో వీళ్ళ పేర్లు అన్నీ ఏమన్నా తెర మీదకి వస్తున్నాయి? ఎలా చూడాలి ఈ వ్యవహారం ఈ నాలుగు రోజులు జరిగింది?
ఈ ఐదు సంవత్సరాలు అది రాస్తూనే ఉంటారు. ఇదివరకు jagan మీద కేసులు అని చెప్పి ఏళ్ల తరబడి రాసే రాయడం ఎట్లుండేదో ఆ కేసులకి సిబిఐ పదేళ్ళైనా పట్టించుకోవట్లేదని వీళ్ళు రాస్తున్నారు. ఏం పట్టించుకోవాలో వాళ్ళకి తెలియట్లే, సిబిఐకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అప్పుడు ఏమని పెట్టారు కేసులు jagan మీదన? Jagan లంచాలు తీసుకున్నాడు. ఎట్లా తీసుకున్నాడురా, క్యాష్ ఆనో దొరికిందా అంటే ఏం లేదు, తన సంస్థలో పెట్టుబడి పెట్టారండి, ఆ పెట్టుబడులే లంచాలు అన్నారు.
అవును.
ఆ సంస్థ సంస్థలో వాళ్ళు ఏమన్నారు, మేము పెట్టుబడి పెట్టడం లంచం ఎట్లా అవుతుంది అని అడిగారు. అబ్బాయి మీరు పెట్టుబడి పెట్టారయ్యా, పెట్టుబడి ఎందుకు పెట్టారంటే మీకు ఆ ప్రభుత్వం నుంచి ఓ ప్రయోజనం చేకూర్చారయ్యా అందుకు అన్నారు. మరి అదే నిజమైతే కనుక అప్పుడు మా ప్రతి ప్రభుత్వము సబ్సిడీలు ఇస్తుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు రిలయన్స్ వాళ్ళకి ఇక్కడ బెనిఫిట్స్ ఇచ్చారు. ఇప్పుడు హెరిటేజ్ని ఎవరు కొన్నారు? ఓ సంస్థ కొంది. ఆ సంస్థ షేర్ని ఎవరు కొన్నారు? రిలయన్స్ కొన్నది. ఈనాడుని ఎవరు కొన్నారు అప్పుడు? రిలయన్స్ కొన్నది, ఈటీవీ ఇవన్నీ కూడా. మరి ఆ రిలయన్స్కి ఆంధ్రాలో బెనిఫిట్స్ ఇచ్చారు. అది క్విడ్ ప్రోకో అయ్యిందా? కాలేదు కదా. దీంట్లో అట్లా పెట్టారు కేసు అప్పుడు jagan మీద. ఇప్పుడు అదే ఆ సంస్థ నేను లంచం ఇవ్వలేదని చెప్పింది. ఆ సంస్థలకు ప్రయోజనం చేకూర్చింది కానీ చట్టబద్ధంగానే అని చెప్పి అప్పుడున్న ప్రభుత్వం, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, jagan బయటికి వెళ్ళిపోయాక కోర్టుకి ఇచ్చిన అఫిడవిట్ అది. క్యాబినెట్ నిబంధనలకు విరుద్ధంగా ఏమీ జరగల. అట్లాగే క్యాబినెట్ తీర్మానాలే అమలైనాయి. సింపుల్.
హ్మ్.
ఇక్కడ మరి క్యాబినెట్ తీర్మానాలు అమలయ్యే క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నాక దాని ప్రకారం ఎవరికో బెనిఫిట్ వస్తే ఆ బెనిఫిట్ వచ్చినటువంటి వాడు అందులో పెట్టుబడి పెట్టాడని చెప్పేసి అది లంచం అని చెప్తే ఆ కంపెనీ నేను లంచం ఇవ్వలేదురా మర్రో నేను కంప్లైంట్ చేయలేదంటే ఆ కంపెనీ వాడిని కూడా కేసులో పెట్టారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అదొక చిత్ర విచిత్రమైనటువంటి క్విడ్ ప్రోకో నడుస్తుంది. అందుకనే ఇప్పుడు ఆ కేసుల్లో ఏం చేయాలో అర్థం కాక సాగుతున్నాయి.
హ్మ్. అవును.
అందులో ఓవరాల్గా ఉన్నటువంటి ఏంటది, కొన్ని సంస్థలు ఊరు పేరు తెలియని సంస్థలు పెట్టుబడి పెట్టే ఒక పాతిక కోట్లు ముప్పై కోట్లు అదొకటి నడుస్తుంది సాక్షికి సంబంధించిన దాంట్లోది.
హ్మ్.
అది సూట్ కేస్ కంపెనీలా బోగస్ కంపెనీలా అనేటటువంటి అది తప్ప మిగతా కేసులు ఏవి నిలబడేలేవు.
హ్మ్. హ్మ్.
అవి అది ఎన్ని చెప్పారు అప్పుడు?
అవును. హ్మ్.
లక్ష కోట్లు,
హ్మ్. అవును.
నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అతను నేను ఆదాయం సంపాదిస్తానేమో ఏడాది అని చెప్పి అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాడట.
హ్మ్.
కాబట్టి ముందు నలభై ఐదు వేల కోట్లు అన్నారు, తర్వాత లక్ష కోట్లు అన్నారు.
హ్మ్.
ఇప్పటికీ లక్ష కోట్లు అనే మాటయే మాట్లాడతారు.
అవును.
ఫైనల్గా ఆయన చెప్పింది ఎంత? అది పన్నెండు పదమూడు వందల కోట్ల రూపాయలే మారది.
హ్మ్.
కానీ ఎంత రచ్చ ఇన్నేళ్ళు నడిచింది?
అవును. హ్మ్.
ఎప్పటిది? రెండు వేల పది నుంచి ఇరవై ఐదు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా jagan నేర చరిత్రుడు అని మాట్లాడడానికి వాడే పదం ఏంటి? అదే కదా,
నిన్న కూడా అన్నారు ఆయన డోలా బాల వీరాంజనేయ స్వామి, ఆర్థిక నేరాలు మా మీద లేవు jagan మీద ఉన్నట్టు అని.
అది కరెక్ట్.
ఆర్థిక నేరగాడిగా ముద్ర వేసే ముద్ర
ఆర్థిక నేరాల కేసులు jagan మీద పెట్టినటువంటి వీళ్ళ మీద పెట్టని ఆర్థిక నేరగాళ్ళు వీళ్ళంతా జరిగింది అది.
హ్మ్. అది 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 హ్మ్. హ్మ్.
అదే కాన్సెప్ట్ ఇప్పుడు మళ్ళీ లిక్కర్ కుంభకోణం.
హ్మ్. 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 హ్మ్.
లిక్కర్ కుంభకోణం ఎలా జరిగిందిరా నాయన అంటే, లేదండి పైన సంస్థల నుంచి తీసుకున్నారండి అన్నారు.
అవును.
ఆ సంస్థలోళ్ళు నోట్ల కట్టలు, వెరీ సింపుల్ లాజిక్, ఎన్నిసార్లు మాట్లాడినా ఇదే మాట వస్తుంది.
హ్మ్.
ఆడు రాజకేశ్ రెడ్డి ఎందుకు ఇవ్వాలా, విజయసాయి రెడ్డికి ఎందుకు ఇవ్వాలా, మిథున్ రెడ్డికి ఎందుకు ఇవ్వాలా, సజ్జల భార్గవ రెడ్డికి ఎందుకు ఇవ్వాలా, చెవిరెడ్డికి ఎందుకు ఇవ్వాలా, అనిల్ రెడ్డికి ఎందుకు ఇవ్వాలా, వీళ్ళందరూ ఎంతమందిని ఎందుకు పెట్టుకుంటాడు jagan?
హ్మ్. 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 హ్మ్.
పరిపాట లేదా? ఎవడన్నా లంచం తీసుకునేవాడు ఓ పాతిక మందితో పట్టుకురమ్మంటాడా లంచం?
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఈ షాపులోళ్ళందరి దగ్గరికి డబ్బులు ఇచ్చి తీసుకున్నాడు అంటే ఈ పాటికి కొన్ని వేల స్టోరీలు వచ్చుండే షాపుల్లోదైతే.
అవును.
లేదు కదా, షాపులన్నీ అట్లాగే దేంట్లో చెయ్యొచ్చు అవినీతి అంటే.
అవును. హ్మ్.
ఇప్పుడు ప్రైవేట్ షాపులు ఉన్నాయి, మనం లిక్కర్ షా కంపెనీలతో బిల్లు లేకుండా వేయించేసి ఏది రెండు రకాలు అక్కడ డిస్టిలరీల్లో
హ్మ్. హ్మ్. డిస్టిలరీలు. హ్మ్. డిస్టిలరీలతో. హ్మ్. హ్మ్.
ఏది ప్రభుత్వానికి ఒక యాభై శాతం సరుకు తెప్పించి మిగతా యాభై శాతం వితౌట్ ట్యాక్స్ అక్కడ తయారు చేయించవచ్చు.
హ్మ్.
అట్లా అమ్ముకుంటే అది ప్రైవేటు షాపుల్లో కుదురుతుంది కానీ ప్రభుత్వ షాపుల్లో కుదురుద్దా?
హ్మ్.
కుదరదు కదా.
అవును.
కాబట్టి షాపుల వైపు నుంచి కేసు పెట్టడానికి వర్కౌట్ కావాలి. అక్కడ జనాలకి ఏమని ప్రచారం చేస్తారు?
హ్మ్.
ఇప్పటికి కూడా షాపుల కారణంగా అని ప్రచారం చేస్తారు, ఏది డబ్బులు తీసుకున్నారనేసి.
హ్మ్.
కానీ అసలు కేసు ఏంటి అక్కడ? డిస్టిలరీల నుంచి అన్నది. ఏ డిస్టిలరీనన్నా నిషేధించారా? అదే డిస్టిలరీ నుంచి ఎప్పటి నుంచి ఇప్పుడు కూడా వ్యాపారం చేస్తున్నారు కదా. అంటే లంచాలు ఇచ్చిన వాళ్ళతోనే మీరు వ్యాపారం చేస్తుంటే మీరు లంచాలు తీసుకున్నట్టేగా. ఒకవేళ వాళ్ళు అప్పుడు లంచాలు ఇప్పుడు మీ దగ్గర మీ దగ్గర మీరు లంచాలు తీసుకోవట్లేదంటే వాళ్ళు తీసుకున్నట్టేగా. ఇది సింపుల్ లాజిక్. అక్కడ డిస్టిలరీ అనేవాడు మద్యం తయారు చేస్తాడు. ఆ తయారు చేసే కంపెనీలే తెలుగుదేశం టైంలోనూ ఉంటాయి, jagan టైంలోనూ ఉంటాయి. వాడు ఏమయ్యా మమ్మల్ని jagan ఏడిపించుకు తిన్నాడు, మాకు ప్రతి బాటిల్కి ఇరవై రూపాయలు డబ్బులు ఇవ్వమన్నాడు, మేము ఇబ్బంది పడ్డామని ఎవడన్నా కంప్లైంట్ పెట్టాడా? లేదు. కంప్లైంట్ పెట్టకుండా నువ్వెట్టా డిసైడ్ చేసావు లిక్కర్లో కొమ్ముకోవడం జరిగిందని? మూడు వేల ఐదు వందల కోట్లని ఎట్ట లెక్క చెప్తున్నావు? అంటే డిస్టిలరీల వలన జరిగింది. పోనీ రాష్ట్రానికి ఆదాయం ఏమైనా తగ్గిందా? తగ్గితే ఇదిగో రాష్ట్రం ఆదాయాన్ని మించేసి ఆయన తినేసాడయ్యా అని చెప్తారు. చెప్పు, తప్పులేదు. ఇప్పుడు తిన్నది ఎవరు అసలు? ఇసుకకి ఏడాదికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు డబ్బులు వచ్చేది jagan టైంలో. ఐదేళ్లు కలిపితే ఐదేళ్ళు మూడు వందల యాభై మూడు వేల ఐదు వందల కోట్లు, ఐదు ఐదులు రెండున్నర అంటే మూడు వేల ఏడు వందల యాభై కోట్లు డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు ఆ మూడు వేల ఏడు వందల యాభై కోట్లు వీళ్ళు తింటున్నట్టేగా. అయినా jagan మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు తిన్నాడు అన్నారు. అంటే ఆ నాలుగు వేల కోట్లు కూడా వీళ్ళు తింటున్నట్టేగా, ఏడున్నర వేల కోట్లు వీళ్ళు తింటున్నట్టేగా. అప్పుడు ఇప్పుడు అసలు ఇది కదా అవినీతి అంటే, ఇది కదా లంచం అంటే.
అంతే.
ఇప్పుడు పది వేసులు ఎవరికి డబ్బులు ఏమి రావట్లేదు కదా ప్రభుత్వానికి, పోతున్నదంతా ఎవరికి? ఇంకోటి ఆ ఇసుక తిరుగుతున్న ఏరియాలన్నిట్లలో రోడ్లు పాడైపోతున్నాయి. ఆ రోడ్ల డబ్బులు ఎవరు పెడుతున్నారు? ప్రభుత్వం పెడుతుంది. అది ఎవరి డబ్బులు? మన డబ్బులు. అంటే సంపాదించుకుంటుంది ఆడు, నష్టపోతుంది జనమా. ఆ గుంటల కారణంగా ఇబ్బంది పడుతుంది జనమా. ఏంటిది? ఇదే అవినీతి, అదే అవినీతి. ఇక లిక్కర్కి లిక్కర్కి సంబంధించి అంతకుముందు ఎన్ని వేల కోట్లు వచ్చినాయి, మీరు దిగిపోయే నాటికి ఎన్ని వేల కోట్లు వచ్చినాయి, దానికంటే ఎక్కువ డబ్బులు వస్తే అది అవినీతి ఎట్లా అవుతుంది? నేను అనేది అదే ఫస్ట్ నుంచి. నీ హయాం కంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తే అవినీతి ఎట్లా వస్తుంది? అది కూడా ప్రైవేటు మద్యం దుకాణాలు లేకుండా, ప్రైవేటు మద్యం దుకాణాలు లేకుండా ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా ఎక్కువ సంపాదించారే, అవినీతి ఎట్లా అవుతుంది? ఇప్పుడు కదా బెల్ట్ షాప్ పెడతాం అవినీతి. బెల్ట్ షాప్ చట్టబద్ధమా? అవినీతి కదా. పర్మిట్ రూమ్ చట్టబద్ధమా? అవినీతి కదా. మరి ఇక్కడ అవినీతి జరుగుతుంటే ఇదంతా దాచేసి అది మాట్లాడుతూ ఉంటే ఇది మర్చిపోతారు. ఇంటి దగ్గర బెల్ట్ షాప్ పెట్టడం నేరం. బెల్ట్ షాపులు అనుమతించిందా ప్రభుత్వం? బెల్ట్ తాట తీస్తా, బెల్ట్ తీస్తా ఎన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చారు? పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు మాట్లాడాడు బెల్ట్ షాపుల గురించి? ఇప్పుడు బెల్ట్ షాప్ లేదా? ప్రతి మద్యం దుకాణానికి అరడజన్ బెల్ట్ షాపులు నడుస్తున్నాయి.
మరి ఆ బెల్ట్ షాపులకి తాట బెల్టు లేదా? ఇప్పుడు బెల్ట్ తగిలించుకోవడానికి లేదా తీయడానికి? ఎందుకు తీయలేకపోతున్నారు తాట? పైగా పర్మిట్ రూమ్ ఎందుకు ఇచ్చారంటే ఇంకో కొత్త బెల్ట్ షాప్ ఇచ్చినట్టు అంతే కదా పర్మిట్ రూమ్ అంటే.
అవును అవును.
మరి ఇదే అవినీతి, అదే అవినీతి. ఓన్లీ ప్రభుత్వ దుకాణం మందు బాటిల్ తీసుకుపోవాలా, ఇంటికి పోయి తాగలరా అంటే అది అవినీతి అవుతుందా? ఆడే బాటిల్ తీసుకో తాగు, చీకులు చీక్కుంటావా, పచ్చడి నాక్కుంటావా, నీ ఇష్టం, అలాగే నీ ఇంటి దగ్గరికే మందు పెడతాను, ఇది అవినీతి అవుతుందా?
అదే కదా.
అంటే దబాయిస్తాం, మేము మాట్లాడతాం, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఆ దబాయింపే కరెక్ట్ అని రాసేటటువంటి నీచ జర్నలిజం ఉంటుంది. ఈ రెండింటి కలిపి కవర్ చేసుకొచ్చేటటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉంటారు. ఇదంతా అద్భుతం అని చెప్పేటటువంటి చదువుకున్న మూర్ఖ మేధావులు ఉంటారు. ఇదంతా కలిపి ప్రపంచాన్ని నమ్మించాలా? ఆ నమ్మించడానికి ఎదురోళ్ళని దొంగ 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 అంటే దొంగే దొంగ దొంగ అని అరుస్తూ ఉంటే ఇంకా దొంగతనం ఏమి తేలుతుంది?
అవును,
అది నడుస్తుంది ఇప్పుడు.
సార్, ఒకటి సిట్టు విచారణలో వీళ్ళ పేర్లు వన్ బై వన్ మీద తెర మీదకి వస్తున్నాయా, లేదంటే టార్గెట్ రాజకీయంలో భాగంగా సజ్జల భార్గవ రెడ్డి పేరు, లేదంటే ఇప్పుడు ఆయన వైఎస్ అనిల్ రెడ్డి పేరు ఇలా వస్తున్నాయి? ఇది ఎలా ఇది ఎలా చూడాలి? ఈ మధ్యకాలంలో రోజుకో పేరు తీసుకురావడం
ఏదో కొత్తదనం సృష్టించాలి. లిక్కర్ది అయిపోయింది మొన్నటితో యాక్చువల్గా.
అది అనుకున్నాం అందరం అయిపోయిందని.
మొన్న కోర్టు మాట్లాడిన తర్వాత వీళ్ళకేం చేయాలో అర్థం కావట్లేదు, ఛార్జ్ షీట్లు వేసాక.
అవును,
లేదు లేదు అది ఇంకా లైమ్ లైట్లో ఉంది, మాకు కోపం వచ్చిన వాళ్ళ పేరల్లా లిక్కర్లో పెడతాం. జోక్ ఏంటంటే, అంటే సింపుల్ లాజికల్గా మాట్లాడుకుందాం. లంచం తీసుకున్నోడు ఆ డబ్బులన్నీ తను పెట్టుకుని ఎలక్షన్లో ఖర్చు పెట్టేశాడని చెప్పింది ఇంతకుముందు.
అవును.
రాజకేశ్ రెడ్డి వ్యాపారాలు అదే డబ్బులట, చెవిరెడ్డి వ్యాపారాలు అదే డబ్బులట, మిథున్ రెడ్డి వ్యాపారాలు అదే డబ్బులట, ఇప్పుడు అనిల్ రెడ్డి వ్యాపారాలు అదే డబ్బులట, బాలాజీ గోవిందప్ప వ్యాపారాలు అయ్యే డబ్బులట. అంటే jagan ఆ డబ్బులు తను తీసుకోకుండా వీళ్ళందరికీ డొనేషన్లు ఇస్తాడే ఏంది?
అదే కదా.
మరి ఇంకా ఎలక్షన్స్కి ఎట్ట ఖర్చు పెడతాడు అప్పుడు వీళ్ళందరూ వ్యాపారాలు చేస్తుంటే డబ్బులతో? ఈడ్చిపెడితే మూడున్నర వేల కోట్లండి. రాజకేశ్ రెడ్డి వ్యాపారాలే దాదాపు ఏ పదివేల కోట్లు ఉంటాయి.
అవును.
బాలాజీ గోవిందప్ప వ్యాపారాలు పదివేల కోట్లు ఉంటాయి.
అవును.
అతని పేరు ఏంటి, అనిల్ రెడ్డి వ్యాపారాలు అట్లాగే వేల కోట్లలోనే ఉంటాయి.
అవును.
మిథున్ రెడ్డి వ్యాపారాలు వేల కోట్లలోనే ఉంటాయి. మరి ఈ డబ్బులు తీసుకుని అందులో పెట్టుబడి పెడితే ఇంకా జనానికి ఏం పంచినట్టు అప్పుడు?
అవును,
లిక్కర్ డబ్బులు పంచినట్టు అవుద్ది అప్పుడు. లేదా లంచం తీసుకున్నటువంటి వాడు తను పట్టుకుంటాడా, వీళ్ళందరికీ మీరు వ్యాపారాలు చేసుకుంటారు బాబు అని ఇస్తాడా? ఏ మన ఏ అసలు అడిగేవాళ్ళు లేడు, ప్రశ్నించేవాళ్ళు లేడు. నోటికి వచ్చింది రాస్తారు, నోటికి వచ్చిన కథలు అల్లుతారు, నోటికొచ్చిన తీర్పులు ఇచ్చేస్తారు, నోటికొచ్చినటువంటి స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు. వాళ్ళు ఇష్టం.
అవును. అవును.
అసలు భారతదేశ చరిత్రలో ఇంత విచ్చలవిడి వార్తలు, ఇంత విచ్చలవిడి జర్నలిజం, ఇంత విచ్చలవిడి అసహ్యకరమైనటువంటి కవరింగ్లు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఉండదు అనుకుంటా. అంత దరిద్రంగా తయారైంది.
మళ్ళీ సార్ మళ్ళీ అరెస్టులు మొదలవబోతున్నాయి అనే సంకేతం ఏమైనా ఇస్తుందా సిట్టు? ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డినో లేదంటే ఈయన్నో ఈ దేవరాజన్ ఇచ్చిన స్టేట్మెంట్ ఇది కూడా వీళ్ళు రాసేది, ఇందులో ఇవాళ రాశారు, చాలా విలువైన కీలకమైన సమాచారం ఇచ్చాడట ఈ దేవరాజన్ అనే వ్యక్తి. ఆ ఈ అనిల్ రెడ్డి మొత్తం ఆర్థిక వ్యవహారాలు jagan సంబంధించినంత ఆయనే చూసుకునేవారు, అంటే ఇంకా దాదాపుగా jagan దగ్గరికి వచ్చేసింది అన్నట్టుగా రాశారు ఆ వార్త చదివితే. ఇంక రేపో మాపో అనిల్ రెడ్డిని అరెస్ట్ చేసేసి నెక్స్ట్ ఇంకా jagan అరెస్ట్ చేసేస్తారా అనేది, అంటే సిట్టు ఆ స్థాయిలో విచారణ చేసి ఆ సమాచారం ఏంటని బయట పెట్టకుండా జ్యోతి వరకు ఇచ్చానో వదిలిందా
jagan ఏదైనా మనం ఏం రాసినా అతనికి పరువు నష్టం దావాలు వేయడం రాదు, అతను లీగల్గా ఫైట్ చేయడం రాదు.
అది.
రాసుకొని అంటాడు, వాళ్ళ పేపర్లో నేను రాసుకుంటాను అంటాడు.
అది ఎవరు చదవరు.
కాబట్టి వాళ్ళ ఇష్టం. అసలు లోకేష్ని చూసి బుద్ధి తెచ్చుకోవాలి ఆయన. లోకేష్ కేసుల మీద కేసులు వేశాడు, పరువు నష్టం కేసులు.
అవును.
అది చేత కావాలి ఈయనకి. అంతమంది లాయర్లు పెట్టుకున్నారు, లీగల్ టీం ఉంది, ఎందుకు అడుక్కుదన్నా పెట్టండి.
అదే కదా.
అనిల్ రెడ్డిపై కంప్లైంట్ పెట్టాలా, మిథున్ రెడ్డి పెట్టాలా, అందరూ పెట్టాలి కంప్లైంట్, ప్రైవేట్ కంప్లైంట్లు వెయ్యాలా. వేస్తే కదా తేలేదు ఏంది ఇది అన్నీ అని చెప్పేసి మన కోర్టు ఏమడిగింది, ఏందయ్యా మీరు ఇచ్చిన ఛార్జ్ షీట్ ఏంది, కథ ఏంది, అన్నీ here to సేనే. ఆడు చెప్పాడని ఈడు, ఈడు చెప్పాడని ఆడు ఆడు చెప్పి, ఇవన్నీ ఏంటి? పోలీస్ సమక్షంలో చెప్పే వాంగ్మూలానికి వాల్యూనే లేదు.
అంతే.
ఆధారం ఏందయ్యా అంటే పదకొండు కోట్లు, దాన్ని ఎంత రచ్చ చేశారో అర్థమైపోయింది కదా.
అవును. అవును.
అది కూడా ఎంత అబద్ధాలు చెప్పారు, ఏం జరిగింది అన్నటువంటిది. క్యాష్ ఏం దొరికింది అంటే ఏం లేదు.
అవును.
ఆ వ్యాపారానికి సంబంధించిన పెట్టుబడులు డబ్బులు తీసుకొచ్చేసి సీజ్ చేసేసి అది గదు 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 అని చెప్తున్నారు. ఓవరాల్గా ఒక ఫ్యాబ్రికేటెడ్ అంటే ఒక సినిమాని చూపెడుతున్నారు మనకంతే. ఆ సినిమాలోని పాత్రలు రోజు నవల్లో రాసినట్టు రాస్తున్నారు అనమాట.
ఇంకో ఛార్జ్ షీట్ ఏమన్నా దాఖలు చేసే ముందు ఈ అరెస్ట్లు ఏమన్నా చూపిస్తారా సార్? వాస్తవానికి డిఫాల్ట్ బెయిల్ మీద వీళ్ళందరూ వచ్చేస్తారు అనుకుంటున్న టైంలో మళ్ళీ ఈ పేర్లు తెర మీద తీసుకురావడం, ఇంకో ఛార్జ్ షీట్.
మ్యాజిస్ట్రేట్లకి ఇబ్బంది అంటే మ్యాజిస్ట్రేట్లు బెయిల్ ఇవ్వకుండా ఉండటం కోసం చేస్తున్నారు ఇదంతా రాయడం, అంత మించి ఇంకేం లేదు. మామూలుగా అయితే డిఫాల్ట్ బెయిల్ వచ్చేయాల, రెండు ఛార్జ్ షీట్, అసలు ఛార్జ్ షీట్ అయిపోయాక బెయిల్ ఇటు ఆటోమేటిక్గా ఇచ్చేయాలి.
అవును.
ఛార్జ్ షీట్ అయ్యకపోతే డిఫాల్ట్ బెయిల్ ఇస్తారు తొంభై రోజుల తర్వాత. ఛార్జ్ షీట్లు వేసేసారు కదా,
అంటే ఎలా అంటే ఎలా చూపిస్తే వాళ్ళని బయటకు తీసుకొస్తే ఈ కేసు మీద ప్రభావితం చూపిస్తారు, ఆ వాళ్ళకి బెయిల్ రాకూడదు అంటే ఆ కోణంలో ఏమన్నా ఉంటుందా లీగల్ గా నేను అనేది?
అది ఎప్పుడూ వాదిస్తూనే ఉంటారు. అది కాదు ఇక్కడ ఏంటంటే మొన్న ఛార్జ్ షీట్లతో అయిపోయింది, jagan ఏం చేయలేదు కదా.
అవును అవును, రెండు ఛార్జ్ షీట్లు వేసారు
లేదు లేదు jagan సంగతి ఇంకా మేము చూస్తున్నామని చెప్పడానికి ఉద్దేశించిన కేసు అది, అంత మించేం లేదు.
అది. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి లిక్కర్ స్కామ్ వ్యవహారం మళ్ళీ క్రమక్రమంగా తెర మీదకు తీసుకొస్తున్నారు. ఓకే, దీనివల్ల కొన్ని టాపిక్స్ కూడా డైవర్ట్ అవుతున్నాయి, డైవర్ట్ రాజకీయం అనేది ఒకటి. అలాగే ఇంకా ఎవరెవరు అరెస్ట్ కాబోతున్నారు అన్నట్టుగా ఇప్పుడు వీళ్ళందరి పేర్లు ఫైనల్ గా jagan దగ్గరికి వెళ్లే ముందు ఇంకా కొన్ని అరెస్టులు ఏమన్నా ఉంటాయి అన్నట్టుగా సిట్ సంకేతాలు ఇస్తుంది. ఇంకేం జరగబోతుందనేది చూడాలి.